వైసీపీ నాయకురాలు, మాజీ మంత్రి రోజా తనను తాను గొప్పగా ప్రచారం చేసుకునే ప్రయత్నంలో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ముఖ్యంగా రెండు రకాల వ్యూహాలతో రోజా తీసుకున్న ప్రచారానికి చేస్తున్న ప్రచారానికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఘాటుగా బుద్ధి చెప్పారు. రోజా రాజకీయ రాజకీయంగా యాక్టివ్గా ఉంటున్న విషయం తెలిసిందే. వైసీపీ ప్రభుత్వం పోయినా ఆమె దూకుడు మాత్రం తగ్గలేదు. రాజకీయాలు చేయొచ్చు కానీ వాటిని కూటమి ప్రభుత్వానికి సెగ పెట్టేలా చేయాలని అనుకోకపోవడంలోనే రోజా మైనస్ అవుతున్నారు. తాజాగా ఆమె తిరుమల పర్యటనకు వచ్చారు. శ్రీవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత ఆమెకు ఆలయ అధికారులు శ్రీవారి ప్రసాదాలను, శేష వస్త్రాన్ని కూడా అందించారు. వేద పండితులు ఆశీర్వచనం చేశారు. ఇది జరిగింది. అయితే దీనిపై రోజా ప్రచారం వేరుగా ఉంది. తాను తిరుమలకు వెళ్తే నేరుగా ఆలయ ఆలయాన డిప్యూటీ ఈవో వెంకయ్య చౌదరి ఆహ్వానం పలికి తనకు ప్రసాదాలు అందించారని, తమ ప్రభుత్వం మారినా తిరుమలకు తాము చేసిన సేవలకు తమ హవా ఏమాత్రం తగ్గలేదంటుగా తగ్గలేదన్నట్టుగా తగ్గదే తగ్గలేదన్నట్టుగా రోజా కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తద్వారా కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పడేలా చేయాలని వ్యూహం పన్నారు. కానీ దీనిపై టీడీపీ అధికారులు ఘాటుగా స్పందించారు. రోజా ఎలాంటి ప్రోటోకాల్ ప్రదర్శన దర్శనం ఇవ్వలేదని, ఆమె నేరుగా సేవా టికెట్ కొనుగోలు చేసి అధికార అందరిలాగానే లైన్లో వచ్చి స్వామిని దర్శించుకున్నారని చెప్పారు. దీనికి సంబంధించిన ఓ టికెట్ను కూడా వారు పోస్ట్ చేశారు. అంతేకాదు, రోజా చెబుతున్నట్లుగా వెంకయ్య చౌదరి వెళ్లి ఆమెకు ప్రసాదాలు అందించలేదని, ఆ స్థానంలో ఆలయ పత్తే పత్రేదార్ సెక్రటరీ తీర్థప్రసాదాలు అందించారని ఫోటోలతో పాటు వివరించారు. సో దీంతో రోజా చేస్తున్న వ్యక్తిగత ప్రచారం బెడిసికొట్టింది. అంతేకాదు, ఎవరు సేవ టికెట్లు కొనుగోలు చేసి వచ్చినా వారికి ఇదే విధంగా దర్శనం లభిస్తుందని, తీర్థప్రసాదాలు కూడా అందుతాయని అధికారులు స్పష్టం చేశారు. దీనిలో రోజాకు ప్రత్యేకత ఏమీ లేదని చెప్పారు. దీంతో రోజాకు శంఖభావం అయింది.